హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. మా మహికి పెళ్ళని చెప్పాను కదండి, మా అన్నయ్య కొడుక్కి ఈరోజు ప్రధానం పంపిస్తున్నారన్నమాట. సాయంకాలము ఈరోజు ప్రధానం పంపిస్తారు. రేపు అమ్మాయి వస్తుంది, అంటే పెళ్ళి ఎల్లుండు, రేపు వచ్చి మంగళ స్నానాలు అలాగే నలుగు అవన్నీ ఉంటాయి. సో ఆ ప్రధానంలో ఏమేమి వేస్తారో చూద్దాము, చూపిస్తాను. ఏం ఒకప్పుడు ప్రధానం అంటే అరిసెలే పంపించేవాళ్ళండి చాలా, అంటే నూట ఒక్క అరిసె ఎన్నో పంపించేవాళ్ళు. ఇప్పుడైతే అలా అరిసెలు గిరిసెలు ఏం లేదులే, అలా చేయలేక ఏదో స్వీట్లు పంపించేస్తున్నారు. అప్పుడు ప్రధానం అంటేనే అరిసెలు అన్నమాట. అవి కూడా లెక్క పెట్టుకునేవాళ్ళు, అంటే ఒక్కలు అవి కూడా ఇన్నేసి పంపించేవాళ్ళు. ఇప్పుడేమో సర్దేసుకుంటున్నారు అందరూ, ఏదో స్వీట్లు కొన్ని అలా పంపించేస్తున్నారు కొద్దిగానే. ఆ ప్రధానం అంటే అదే ముఖ్యం. అందులోనే ఆ పెద్దవాళ్ళంతా కూర్చొని తక్కువ తెచ్చినా చీర బాగలేకపోయినా మళ్ళీ వెనక్కి తిరిగి పంపించేసేవాళ్ళు అన్నమాట అప్పట్లో. ఇప్పుడు ఏముంది, అందరూ కలుసుకొని అమ్మాయి అంటే చీరలు బట్టలు అన్ని ఇద్దరు కలుసుకొని నచ్చింది తీసేసుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు అయితే ఆ సమస్య లేదనుకోండి. శారీలు అప్పుడు అలా జరిగేదన్నమాట. ప్రధానం ఏదైనా నచ్చలేదనుకో గొడవలు పెట్టేసుకునేవారు అందరు కూర్చొని, పెద్దవాళ్ళంతా కూర్చొని ఆ ప్రధానం పంపించేటప్పుడు ఏదైనా తక్కువైనా సరే ఏదైనా నచ్చకపోయినా సరే శారీలు అలాంటివి రిటర్న్ పంపించేసి గొడవలు వేసుకునేవాళ్ళు అనమాట అప్పట్లో ప్రధానం అంటే. సో ఇప్పుడు అందరూ సర్దేసుకుంటున్నారు. ఇప్పుడు అది లేదులేండి, చీరలు నచ్చేది అలా అంతా ఏం లేదు, ఇద్దరు కలిసి తీసుకుంటున్నారు కాబట్టి అలా అయిపోతుంది అన్నమాట.
ఆ ప్రధానాన్ని ఇంకొక పేరుతో కూడా పిలిచేవాళ్ళు అండి పెద్దవాళ్ళు. పై ముడుపు కడుతున్నారు, కట్టేటప్పుడు పై ముడుపు కడుతున్నారు. అలాగే అమ్మాయి ఇంటికాడికి వెళ్ళి దించుకునేటప్పుడు కూడా పై ముడుపు వచ్చింది, పై ముడుపు వచ్చింది దించుకోండి అనేవాళ్ళు అన్నమాట. భలే ఉండేదిలే. సడన్గా నాకు ఆ పేరు కూడా గుర్తొచ్చింది అన్నమాట. అప్పట్లో అలానే అనేవాళ్ళు, ఇప్పుడు కూడా అంటారులే. సో అలా పై ముడుపు పై ముడుపు అని కూడా అనేవాళ్ళు అండోయ్. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరి ఇక పెళ్ళింటికి వెళ్దాం పదండి. అంటే ఇక్కడేనండి, మా అన్నయ్య వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడేనన్నమాట, దగ్గరలోనే. అంటే ఒకే ఊర్లో ఉంటాం, వాకబుల్ డిస్టెన్సే అన్నమాట. అంటే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తారేమోనని చెప్తున్నాను. సరే మరి ఇక వెళదాం పదండి పెళ్ళింటికి.
ఏం మళ్ళీ ఎప్పుడొచ్చారా?
ఇదే అన్నమాట మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. బయట నుంచి తీయడానికి కొంచెం అడ్డం వచ్చేస్తున్నాయండి ఇల్లులన్నీ. అంటే బయట స్పేస్ తక్కువ అన్నమాట. పక్కన ముందు అన్ని ఇల్లులు అడ్డం కొంచెం ఇల్లు అడ్డం వచ్చేస్తుంది అన్నమాట.
బయట వచ్చేస్తాయి అన్నమాట.
ఇదిగో నేను వెళ్ళే లోపల ఇలా ముస్తాబు అవుతూ ఉంది పెళ్ళిళ్ళు.
బాగా బాగా అట్లా అట్లా.
ఇదిగోండి
నేను ఏడుగు నేను వీడియో చేసుకొని వస్తున్నా. ఇదిగోండి అన్నీ మామిడాకు. ఏంద్రా ఏ అమ్మ ఏందానా అమ్మ అమ్మ.
ఇక ఇదిగోండి నేను వెళ్ళే లోపల ఇలా లోపలంతా మామిడాకులు వేసుకొని వీళ్ళు మామిడాకులు మాలలు కుడుతూ ఉన్నారన్నమాట. అదే మామిడాకులు తోరణాలు కుడతారు కదా, సో అలా అన్నిటికీ అంటే ఆ పందిరికి అన్నిటికీ కట్టాలి, అలాగే ఇంటికి దేవుడి దగ్గర అన్నిటికీ కట్టాలి కాబట్టి కడుతూ ఉన్నారు. నేను కూడా వెళ్ళి జాయిన్ అయ్యాను అన్నమాట. అలాగే మా వదిన మా మా మౌనిక వాళ్ళంతా బజార్కి వెళ్ళున్నారన్నమాట. ఇదిగో మా నాన్న మా నాన్న కూడా వచ్చారు. మా అమ్మ అయితే రాలేదు, అంటే ఆమెకి కొంచెం హెల్త్ బాగోలేక పొద్దున వస్తుందిలేమ్మా పొద్దున్న తీసుకొస్తానని చెప్తున్నాడు మా నాన్న. ఇక మామిడాకులు తోరణాలు కట్టేసిన తర్వాత ఇక ఇప్పుడు బంతి పూల మాలలు కట్టాలన్నమాట. ఇదిగో మా వదిన వాళ్ళు కూడా వచ్చేసారు బజార్ నుంచి. ఇక బంతి పూల మాలలు గుచ్చడానికి కూర్చున్నాం.
ఎర్రది పచ్చది అవతలకి వెళ్ళిపోవాలి మళ్ళీ. చిన్నగా అది చిన్నగా తీసుకుంటాం, కింద ఇంకోటి చిన్నగా తీమ్మా, ఎందుకంటే ఆడ ఉండుల్లా.
ఆటో వస్తుందా?
అదే అదే భయం.
ఆడ గలీజ్గా ఉందండి.
మే తీసి మర్చిపోయినా తీసి చెప్తా, నీకు ముడేద్దాంలే.
కట్టేసినాం.
ఎందుకు తెలుగు సీసరో ఈ చాలు ఉంటే లేదంట.
కుట్టేసి దాన్ని దీన్ని ముడేసేసుకోవచ్చు.
తీ చాలుతుంది.
అలా బంతి పూల మాలలు కూడా కుట్టేసాము. అవైతే సరిపోలేదండి బంతి పూల మాలలకి, ఎందుకంటే ఎక్కువ కావాలి, పందిరి చుట్టూ వేయాలి, అలాగే గుమ్మాలకి దేవుళ్ళకి అందరికీ వెయ్యాలి, అన్నిటికీ మాలలు వేయాలి కాబట్టి ఆ బంతి పూలు సరిపో సరిపోలేదు. మళ్ళీ తెప్పించామన్నమాట. మళ్ళీ ఇంకొన్ని కేజీలు తెప్పించి అవి కూడా కుట్టేసాము. ఇక ఇక్కడ నేను మల్లెపూలు సారీ బంతిపూల మాలలు కడుతూ ఉండగానే ఈ
కాదు, ఈ స్వీట్ లెక్కేసి పెట్టేస్తున్నారు.
అంత లెక్కేసిందా?
స్వీట్లు లెక్కబెట్టి అట్టపెట్టెలో పెట్టేస్తున్నానండి ప్రధానంలో తీసుకెళ్ళడానికి.
ఎందుకని ఎన్ని దగ్గరకు వస్తా?
ఇదిగో స్వీట్లు కూడా నూట ఒక్క స్వీటే పెట్టారండి, జిలేబీలు కూడా.
మధ్యలో లైట్ వేయాలి.
అరిసెలు అయితే ఇచ్చి పంపించడం లేదు కానీ నూట ఒక్క స్వీట్ మాత్రం ఇచ్చి పంపిస్తున్నారన్నమాట. నూట ఒక్క స్వీటు, అలాగే కొబ్బరికాయలు, జాకెట్లు, అలాగే ఏమంటారు దారాలు అంటారే, దారాలంటే పసుపు తాళ్ళు అండి. పసుపు తాళ్ళు ఇలా మూడు మూడుగా మూడుగా చుట్టు పంపిస్తున్నారన్నమాట. మామూలుగా అయితే ఒకటే పంపిస్తారు, వీళ్ళు మూడుగా చుట్టు పంపిస్తున్నారు. కొంతమంది అలా పంపిస్తారంట. అలాగే పసుపు కొమ్ములు అలాగే ఒక్కలు కలిపి మూడు అద్దసేర్లు, మూడు అద్దసేర్లు అంటారండి.
ఈ అమ్మాయి కదరా?
అలా మూడు అద్దసేర్లు, అలాగే ఆకు ఒక్క, అలాగే ఒక బంగారం బంగారం కూడా పంపిస్తారండి.
ఊరికే.
బంగారం అంటే ఏదైనా ఒక చిన్న ముక్కు పుడక కానీ ఏదో ఒకటి సాంప్రదాయకం ప్రకారం అలా వేస్తారన్నమాట. సో అలా చిన్న ముక్కు పుడక కానీ రింగ్ అని ఏదైనా గోల్డ్ అనుకోండి, బంగారం అలా ఇచ్చి పంపించాలంట. అలాగే చీరలు అన్నమాట, అమ్మాయికి పెట్టే చీరలు. అలాగే అమ్మాయి తల్లికి కూడా ఒక శారీ పెడతారు. సో అమ్మాయికి పెట్టే తల్లి శారీ కూడా అందులోనే వేసి పంపిస్తారన్నమాట. ఇదిగో ఇలా కొబ్బరికాయ, అలాగే అక్షింతల బియ్యము అవి కూడా వేసి పంపిస్తారండి. ఇవన్నీ ఒక వైట్ క్లాత్లో ఒక పంచిలో కట్టేసి పంపిస్తారన్నమాట. అదే ప్రధానం, దాన్నే పై ముడుపు కూడా అని అంటారు. సో ఇక ఇక్కడ పైన కూడానండి, ఈ పందిరి పైన ఒక పందిరి పైన కూడా ఒక తెల్ల పంచి కట్టేసి ఆ పంచిలో కూడా కొబ్బరికాయ, ఆకు, ఒక్క, అలాగే బ్లౌజ్ పీసులు, అలాగే అక్షింతలు, అక్షింతల బియ్యం అన్నమాట. అవన్నీ వేసి ఇక్కడ కూడా ఒక మూట లాంటిది కడతారు. అదేమో పదహారు రోజుల పండగ వరకు అలాగే ఉండాలన్నమాట. ఆ పదహారు రోజులు పండగ రోజు ఆ బియ్యము, అలాగే అమ్మాయి కూడా ఒడిబాల సారి తెస్తుంది కదా, ఆ బియ్యం కొన్ని ఈ బియ్యం కొన్ని కలిపి పొంగల్ చేసి దేవుడి ముందు పెడతారండి. పొంగల్ చేస్తారు, దేవునికి ప్రస నైవేద్యంగా పెడతారన్నమాట. ఆ ప్రసాదం పెట్టి ఆ తర్వాత పదహారు రోజుల పండగ కార్యక్రమం అంటే అమ్మాయికి నల్ల పూసలు గుచ్చుతారు కదా, సో దాన్ని చేస్తారన్నమాట. ఆ ప్రధానం కట్టేటప్పుడు, పై ముడుపు కట్టేటప్పుడు అందరూ మంచిగా కూర్చొని చేసుంటే బాగుండేది, కానీ అక్కడ స్పేస్ లేదు, ఇరుకైపోయింది. సో అలా వంకొని పై ముడుపు కట్టేయాల్సి వచ్చింది. అదేనండి ప్రధానం, పై ముడుపు ప్రధానం అంతా ఒకటే. సరే ఇదిగో ఇక ఇక పెళ్ళిళ్ళు పూర్తిగా లైటింగ్స్తో ముస్తాబయింది. సరే నేను ఇక త్వర త్వరగా కిందకి దిగి ఒక బిట్టు వీడియో తీశాను, ఎందుకంటే మళ్ళీ షామైనా వేసేస్తారు, ఇక కనిపించదు అన్నమాట, అడ్డమైపోతుంది. ఇక ఇది కూడా సరిగ్గా కనిపించలేదు, ఇల్లులు అడ్డమున్నాయి కాబట్టి ఏదో కింద మీద అలా కూర్చొని వంకొని ఇలా తీసాను అన్నమాట. ఎందుకంటే రేపు వీడియోలో మా అన్నయ్య వాళ్ళు, మా వదిన, మా అన్న చూసుకున్నప్పుడు మంచిగా అనిపిస్తుంది కదా, అందుకే ఇలా ఇల్లును కూడా ఒక బిట్టు తీసాను అన్నమాట. వీలైనంత వరకు ముందు వెనకాల సైడ్కి అలా తీసానండి. వెనకాల లేదులే, సైడ్కి, అలాగే ఇది ఫ్రంట్ భాగంలో అండి, ఇటు పక్క నుంచి ఫ్రంట్ భాగంలో కింద కూర్చొని తీసానన్నమాట. ఫ్రంట్ నుంచి ఇలా ఉంటుంది. ఇదిగో రెండోయ్, నేను ఇల్లుని వీడియో తీసుకొని పైకి వచ్చే లోపల ఇలా వేస్తున్నారు. నేను చెప్పాను కదా ఇందాక వంకొని వేసేసారని, లేదులే ఇప్పుడు వీళ్ళిద్దరు కూర్చున్నారు ఇక్కడ. ఇటుపక్కేమో మా నాన్న, అటుపక్కేమో అన్న, అంటే మా ఊరన్న. ఇదిగో ఇటుపక్క కూర్చున్నాడే, అందరూ పెద్ద మనుషులే అన్నమాట, భలే పెద్ద మనుషులు. ఇటుపక్క వాడైతే మరీ పెద్ద మనిషి అన్నమాట. ఇదిగో ఈ పసుపు కొమ్మలు పక్కన కూర్చున్నాడే వాడు, అలాగే ఇదిగో అటుపక్క కూర్చొని నవ్వుతున్నాడు చూడండి మా సతీష్. వాళ్ళిద్దరైతే భలే పెద్ద మనుషులే, రాబోయే కాలానికి ప్రధానాలు కట్టే పెద్ద మనుషులు అన్నమాట వాళ్ళిద్దరూ. రేపు మా బంధువులలో ఎవరికి పెళ్ళైనా వీళ్ళిద్దరే ప్రధానాలు కట్టేది, మా మల్లి అలాగే మా సతీష్ అన్నమాట. వాళ్ళిద్దరే ప్రధాన పెద్ద మనుషులు అన్నమాట. వాళ్ళిద్దరూ పై ముడుపు కట్టేదానికి మీరు ప్రత్యేకమైన పెద్ద మనుషులురా.
ఇదిగో ఇలా ప్రధానంలో వేసే సామాన్లన్నీ ఈ పంచలో వేసేసి మూట కట్టేసి దేవుడి దగ్గర పెట్టామండి. కొద్దిసేపు దేవుడి దగ్గర పెట్టి సాంబ్రాణి పోగేసి సాగనంపామన్నమాట. అంటే స్వీట్లు అయితే దీంట్లో మూట కట్టలేదండి, ఎందుకంటే ఖరాబ్ అయిపోతాయి, అంటే వాటికి అన్నిటికీ అయిపోతాయి, చీరలకి బ్లౌజులకి అన్నిటికీ ఇది అయిపోతాయని దానిలో ఏం పెట్టలేదు. స్వీట్లు సపరేట్గా పెట్టేసామన్నమాట. ఇదిగో ఆ పై ఆ పై ముడుపుని ఇలా ముగ్గురం పట్టుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టాము. చెప్పాను కదా, దేవుడి దగ్గర పెట్టి ఇక వెళ్ళేటప్పుడు కొద్దిసేపు దేవుడి దగ్గర అలాగే ఉంచి వెళ్ళేటప్పుడు సాంబ్రాణి పోగేసి సాగనంపాము.
పైది పైది ఎర్రది లాగు,
ఇది లాగమంటా?
ఎర్రది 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 పసుపు ఎర్రది
బాగుంది కదా.
ఓకేలే, మళ్ళీ కింద దాకా.
మళ్ళీ కింద
కార్యకర్త నువ్వు మీ నువ్వు సుమతక్క
వస్తుంది వస్తుంది వస్తుంది. అదే హుషారు మా అమ్మాయి.
కార్యనిర్వాహక ఈ పక్క చిక్కగా ఉంది, కొంచెం కట్ అది ఆ రెండు పూల మధ్య గ్యాప్ ఉంది.
వాళ్ళు ఇద్దరు వాళ్ళిద్దరు రారంట.
గురువు ఒక అమ్మాయి శివ.
భాగ్యం వస్తుందిరా, గూడూరులోనే ఉంటారు.
బాగుంది,
మీరిద్దరు పోండి, ఇదే కార్లో వచ్చేయడమే, కార్లో పోయి కార్లో వచ్చేయడమే.
చాలా బాగుంది ఇప్పటికి.
అన్న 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 వస్తా అన్న ఇట్రానా.
కొంచెం సైడ్ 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 వీడియో.
అది కూడా వస్తుంది, కింద నుంచి పైకి, పై నుంచి కిందకి.
ముగ్గురు వీళ్ళిద్దరు వాళ్ళిద్దరు పంపిస్తున్నా.
అది
పోనైనా లే, పో నా డాడీ తోడు పో.
శైల ఎత్తు కింద పెడతాం దాన్ని. ఆ స్వీట్ కూడా మేము కూడా టచ్ చేస్తాం. నిన్న ముగ్గురు చాలు. పోయేటప్పుడు ఎవరో ఒకరు శైల మే అటు వచ్చిన తర్వాత నువ్వు ఏదో ఫోనా?
వీడియో పట్టుకోండి, మేము చీర కట్టుకోండి పర్వాలేదు.
చాలా చాలా వచ్చేయండి.
ఫోన్ ఇదే ఒకటి.
మీరు మీరు వచ్చేయండి.
రావేరా రండి పోండి.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
స్వీట్ బాక్స్ స్వీట్ బాక్స్
దాటు దాటు.
కింద దాకా ఎత్తుకోపో.
వాడు ఆడెత్తుకుంటాడా?
నేనే పట్టుకొని వస్తా.
ఇచ్చే ఇటు ఇచ్చే ఎవరు తీస్తారా?
కనిపించా
డెబ్బై.
నిలబడుకో,
అబ్బాయి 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 అబ్బాయి, ఇదిగో రే రే, ఇదిగో పాలు.
అక్కడ నిలబడుకో శైలు, అక్కడ నిలబడుకో.
పైనిచ్చి పైనిచ్చి.
కొంచెం రా అయితే, కొంచెం రా.
చీకటిగా కనిపిస్తుంది అక్క, చీకటిగా కనిపిస్తుంది.
చాలే. వదిలేబోయా మళ్ళా.
పోయిందని
ఏం పోలా ఇక్కడే.
బాగా మనమే, మీరే కనిపిస్తున్నారు.
ఇక్కడికి రా కారు.
చూస్తే కదా ఒకరు ఒక్కసారి.
రాదా ఇక్కడికి రాదా?
పెద్ద మనిషి ప్రధానంతో కూడా పోయే పెద్ద మనిషి.
పెద్ద మనిషి.
ఈయన పెద్ద మనిషి, దా పెద్ద మనుషులు.
వస్తుందన్నారా కారా? ఇది రాలేదా? నువ్వు ఏడకన్నా కారు రాలే, ఆడికేనా? ఎక్కదా కారు? ఎక్కదా? సరే బయలుదేరు. రారా.
ఇక ఇదిగో నైట్కి కర్రీ చేసేసారన్నమాట, బంగాళాదుంప కర్రీ. కొంచెం మంది ఎక్కువ ఉన్నారు, కొద్దిగా అలా కొద్దిగా గ్రేవీ లాగా చేసేసింది. ఇది నేను వీడియో తీస్తుంటే మా మహి ఏమన్నాడో, అది చికెనా మటనా రొయ్యలా తమ్మ వీడియో తీస్తున్నాం అంటున్నాడు.
మటన్ రొయ్యలయ్యా.
ఏదైనా తీద్దా, అది చికెన్ ఒకటే తీయొద్దు, అన్నీ తీయాల.
రొయ్యలు
నేను తీయాలా?
అందరూ
ఎవరేం
మొక్కలు మొక్కలు సాము కొడుకు అంటలా, మాది రోజు మటన్, మాది రోజు చికెన్.
ఇది చూడు ఎంతలో బంగాళ ఎగ్ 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 లాగా బంగాళాదుంప కర్రీ.
వీడియోకి ఏం చేస్తాం అన్నా తినేదా?
ఇది నా ప్లేట్ అన్నమాట. ఆ రోజు నైటు నేను అక్కడ తినేసి వచ్చేసాను. ఈ బంగాళాదుంప ముక్కలు పెద్ద పెద్దగా ఎగ్ లాగా కనిపిస్తున్నాయి కదా, పెద్ద పెద్దగా కట్ చేసేసారన్నమాట. బాగున్నాయి చూడ్డానికి. ఇదేనండి ఆ రోజుటి వీడియో. ప్రధానం అలాగే పై ముడుపు, అంటే రెండు ఒకటే ఉండవు. ప్రధానం కట్టారు, అలాగే పై ముడుపు కూడా కట్టారు, రెండు ఒకటే అన్నమాట. సో వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.